హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజండి మనం కొబ్బరికాయ, శనగపప్పు, క్యాబేజీ కూర చూపిస్తానండి. క్యాబేజీ అండి, శనగపప్పు, కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు. మనం కొంచెం పోపు ఎలాగ వేసుకుంటాంగా చూపిస్తాను. మనం గిన్నె పెట్టుకునండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెమేనండి, ఎక్కువ వద్దు, ఎందుకంటే కొబ్బరి వేస్తాం కదా, మళ్ళీ ఎగుటు వస్తుంది అన్నమాట కూర. ఆయిల్ కాగింది కదా, నూనె వేడైంది కదా, కొంచెం మినప్పప్పు వేసుకుందామండి. కొంచెం ఆవాలు వేసుకుందాం, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు. కొంచెం వేగాయి కదా, మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మగ్గాయి కదా, మనం ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు కారం ముందుగా ఎందుకు వేసుకుంటున్నానంటేనండి, మనం శనగపప్పు ఉడకబెట్టి పెట్టుకుంటాం కదా, అవన్నీ వేసిన తర్వాత ఉప్పు కారం వేసామనుకోండి, పప్పులు నలిగిపోయినట్టు అయిపోతుంది, బద్దలు బద్దలుగా కనపడవు మనకి. అందుకు కొంచెం నచ్చక నేను ఇలా ముందుగానే వేసుకుంటాను, ఆ తర్వాత కనవన్నీ వేస్తాను. ఇప్పుడు మనం కొబ్బరి వేసుకుందామండి. కొబ్బరి చూసారా, ఇలాగా పూసల పూసలుగా తీగలు తీగలుగా ఉంది. మనం చేతికోరుడు ఉంటుంది కదా, దాని చేత తురుముకున్నాం అనుకోండి, దాది పెట్టి ఇలా ఉంటుంది. అలా కాకుండా మిక్సీలో వేసుకున్నాం అనుకో, కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది, అంత మంచిగా అనిపించదు. క్యాబేజీ ఇది దీన్ని బాగా కలుపుకుందాం. ఈ క్యాబేజీ అండి, మనం టమోటా కానీ ఏదన్నా ఎలా వండినా సరే కొంచెం పచ్చివాసన ఉంటుందని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టపడరండి. అలా మనం కొంచెం కొబ్బరి శనగపప్పు వేసి వండామనుకో చాలా బాగా తింటారు. ఇది చపాతీలోకి కానివ్వండి, వైట్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. పచ్చివాసన అన్నది ఉండదు. మామూలుగా విడిగా వండుకున్నాం అనుకో కొంచెం స్మెల్ వచ్చినట్టు ఉంటుంది. అందుకే ఎవరో కానీ ఇష్టపడరు క్యాబేజీ తినటానికి. క్యాబేజీ చాలా మంచిదంటారు కదా, ఐరన్ ఎక్కువ ఉంటుందంటారు. తినండి, మీరు కూడా ట్రై చేయండి, వండుకోండి. ఇలా బాగా కలిపి మనం కలిపి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత తయారైపోయినట్టే కూర. 10 నిమిషాలు అయింది కదా, మనం అయ్యిందేమో చూద్దాం.
ఆహా, దుళ్ళు దుళ్ళుగా ఉందండి. మనం ఇందులో వాటర్ కూడా వేయక్కర్లేదు, ఎందుకంటేనండి క్యాబేజీలో వాటర్ ఉంటుంది, కొబ్బరికాయలో కూడా వాటర్ ఉంటుంది. అందుకే ఇలా మనం దగ్గరికి మగ్గ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉత్తు కూరే తినేస్తారండి పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ వేసి పెట్టామనుకో చాలా చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా బాగానే ఉంటుంది. అదిగో ఇదిగో పక్కనే వేడి వేడి చారు సలసలా మరుగుతుంది. నేను ఈ చారండి, ఇవి ఉంటాయి కదా, మనం కొత్తిమీర వాడేసిన తర్వాత ఆ కాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుని ఒక టమాటా, కరివేపాకు ఇవన్నీ వేసి మరగపెట్టి తాలింపేస్తాం అన్నమాట. ఇలాగండి ఫ్రై కూరల్లోకి కానీ ఇగురు కూరల్లో కానీ చాలా బాగుంటుంది ఈ చారు. అలాగే కొంచెం బెల్లం ముక్క కూడా వేసుకుంటాను, చాలా బాగుంటుంది. అయిపోయింది కదా, బంద్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మీకు నచ్చిందనుకోండి, మీరు కూడా తయారు చేసుకోండి. నచ్చిందనుకో లైక్ కొట్టండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.